రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించి వైజాగ్లో సిఐఐ సదస్సు విజయవంతం కావడంపై తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. శ్రీకాళహస్తి టీడీపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు పూర్తవుతున్న సందర్భంగా ఒక దార్శనికుడు, పరిపాలనా దక్షుడైన దూరదృష్టి కలిగిన నేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మంత్రి యువగళం స్ఫూర్తిదాత నారా లోకేష్ సారథ్యంలో వైజాగ్లో గత 2 రోజులుగా జరిగిన సిఐఐ సదస్సు ద్వారా ఈ రాష్ట్రానికి పెట్టుబడుల రూపంలో 13,25,716 కోట్ల రూపాయలు 613 సంస్థల ఒప్పందం చేసుకోవడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డితో పాటు పిఏసీఎస్ అధ్యక్షుడు మహేష్ రెడ్డి, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే 18 నెలల కాలం పూర్తయిన సందర్భంగా మరి అదేవిధంగా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో IT మంత్రివర్యులు అయినటువంటి నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో గత 2 రోజుల నుంచి సిఐఏ సదస్సు పరిశ్రమలకు పెట్టుబడులు తీసుకొచ్చే దాంట్లో భాగంగా విశాఖపట్నం మహానగరంలో ఏర్పాటు చేసినటువంటి సిఐఏ సదస్సులో మరి ఏ విధంగా పెట్టుబడులు వెల్లోలా ఈ రాష్ట్రానికి వచ్చాయో ప్రపంచం అంతా కూడా ఒక్కసారిగా ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తా ఉందంటే, గేట్ ఆఫ్ వేగా విశాఖపట్నం పిలువబడతా ఉందంటే నిన్నటి దినానికి సుమారు 13,25,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వెల్లోలా రాష్ట్రానికి ఎంఐఓలు అంటే పెట్టుబడులు కుదుర్చుకోవడం జరిగింది, ఒప్పందాలు కుదుర్చుకోవడం జరిగింది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరుతో ఒప్పందాలు కుదుర్చుకోవడం జరిగింది. సుమారు 613 కంపెనీలు ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. ఇది ఒక చరిత్ర. దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి సాహసోపేతమైన కార్యక్రమాన్ని నిర్వహించలేదు. అది ఈనాడు సాధ్యమైంది అంటే ఒక్క గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి సారథ్యంలోని గర్వంగా ఈనాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా చెప్పుకునే పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా చెప్పుకుంటా పోతే మరి 2 రోజులు సదస్సు పెడితే ముందుటి రోజే సుమారు 35 కంపెనీలు 3 లక్షల పైగా కోట్లతో పెట్టుబడులు కుదుర్చుకోవడం జరిగింది. పారిశ్రామికవేత్తలు ముందుకు రావడం జరిగింది. ఈ 13 లక్షల ఆంధ్ర రాష్ట్రంలో ఆనాడు సూపర్ 6 పథకాల్లో భాగంగా ప్రతిపక్షంలో ఉన్న రోజుల్లో సుమారు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఒక మాట ఇవ్వడం జరిగింది గౌరవ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ లోకేష్ గారు. మరి ఈ కూటమి ప్రభుత్వంలో సాధ్యమయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే 16,31,000 పైచీలకు ఉద్యోగాలు మన రాష్ట్ర యువతకు అవకాశాలు వచ్చే పరిస్థితి ఉందని ఈరోజు సగౌరవంగా ప్రజలందరికీ తెలియపరుస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ పెట్టుబడుల సదస్సు ద్వారా వచ్చినటువంటి వాటిని అన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, శ్రీకాళహస్తి నియోజకవర్గం తరఫున హర్షం వ్యక్తం చేస్తూ స్వాగతం పలుకుతా ఉన్నాం. మరి ఈ రోజు రాష్ట్రంలో పెట్టుబడులు ఈ విధంగా రావడానికి కారణం ఏంటంటే ఒక సమర్థవంతమైన నాయకత్వం, ఒక పరిపాలనా దక్షత, మరి ముందు చూపు కలిగినటువంటి నాయకుడు, ఒక దార్శనికుడు. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉండి సైబరాబాద్ నిర్మాణాన్ని ఏర్పాటు చేసి IT towers తీసుకొచ్చి ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఆర్థిక సంస్కరణలకి ఆద్యుడై మరి పెట్టుబడులు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రానికి సంపద సృష్టించినటువంటి ఒక మహానేత నాయకత్వంలో ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. నిరంతరం విజన్ లీడర్, విజనరీ ఉన్న లీడర్. మరి ఆనాడు ఆ విధంగా వారు చేసిన స్ఫూర్తితో అదేవిధంగా 14-19 మధ్య సుమారు is of doing business అని పెట్టి మరి పెట్టుబడులను తీసుకొచ్చి సుమారు 5,60,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి 6 లక్షల ఉద్యోగాలు కల్పించిన ఘనత దానికి నిదర్శనమే. మన నియోజకవర్గంలో కూడా టీసీఎల్ కావచ్చు, రాక్మెన్ కావచ్చు, అదేవిధంగా గ్రీన్ ప్లే కావచ్చు, కజేరా కావచ్చు, అదేవిధంగా శ్రీ సిటీలో కావచ్చు, Hero Honda motors cycle industry కావచ్చు, అదేవిధంగా కియా పరిశ్రమ అత్యంత వెనుకబడినటువంటి జిల్లా అనంతపురంలో కియా పరిశ్రమలు తీసుకొచ్చిన ఘనత 14-19 మధ్య నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి మరి అదేవిధంగా లోకేష్ బాబు గారి సారథ్యానికి దక్కుతుందని ఈ సందర్భంగా సగౌరవంగా తెలియపరుస్తున్నాం. మరి గతంలో పరిపాలన చూసాం, 19-24 మధ్య పెట్టుబడులు వస్తున్న వాటిని తరిమి కొట్టిన ఘనత ఆనాడు ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ ప్రభుత్వానికే దక్కుతుంది. దానికి నిదర్శనాలే లుల్లు కంపెనీ కావచ్చు, అది వైజాగ్ లో, అదేవిధంగా పేపర్ మిల్లు కావచ్చు, వాటిని అంతా కూడా వెళ్ళగొట్టడం జరిగింది. ఎందుకంటే వారిని వాటాలు అడిగే పరిస్థితి, వారిని తరిమి కొట్టే పరిస్థితి. మరి మనకి కూతవేటు దూరంలో ఉన్నటువంటి అమర్ రాజా ఇండస్ట్రీని పర్యావరణం పేరుతో ఏ విధంగా ఇబ్బంది పెట్టారో 19-24 మధ్య మనం చూసాం. ఆ పరిశ్రమ అంతా కూడా, ఆ యొక్క పెట్టుబడులంతా కూడా పక్క రాష్ట్రానికి తరలి వెళ్ళాయి. అవి కాదా మీ యొక్క విధ్వంసానికి అద్ద పరాకాష్ట కాదా అని సూటిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు నిరంతరం కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ సిఐఐ సదస్సు కోసం ఒక 2 నెలల నుంచే ప్రణాళికాబద్ధంగా వారు లండన్ పర్యటనకు వెళ్లి అక్కడ పారిశ్రామికవేత్తలతో మమేకమై వారితో రివ్యూస్ చేసి, వారితో లంచ్ మీటింగ్లు చేసి, వారితో సమావేశాలు జరిపి వారిని ప్రోత్సహించి వాళ్ళని పిలుపునివ్వడం జరిగింది, స్వాగతం పలకడం జరిగింది. మరి అదేవిధంగా దుబాయ్కి వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తల్ని ఒప్పించడం మెప్పించడం జరిగింది. మరి అదేవిధంగా సింగపూర్కి వెళ్ళి మెప్పించి ఒప్పించి పరిశ్రమలు తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. నిన్నటి దినమే తేటతెల్లం మనకి అది ఒక నిదర్శనం. వారు తీసుకొచ్చిన ఘనత మనం ఈ రోజు సగౌరవంగా రాష్ట్ర ప్రజలంతా కూడా కాలరెగరేసుకునే పోయే పరిస్థితి. ఎందుకంటే 13,00,021 కోట్ల రూపాయలంటే, వేల కోట్ల రూపాయలంటే ఆషామాషా కాదు. 16 లక్షల ఉద్యోగులు, 16,31,000 ఉద్యోగాలు రావడం అంటే ఆషామాషా కాదు. 600 పైచీలకు కంపెనీలు రావడం అంటే ఆషామాషా కాదు. ఒకరోజు ముందే కూడా 35 కంపెనీలు 3 లక్షల పైచీలకు కోట్ల రూపాయలు పెట్టుబడులు రావడం జరిగింది. మరి అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు ఆస్ట్రేలియా వెళ్ళి పర్యటించి పారిశ్రామికవేత్తలు మెప్పించి ఒప్పించి మరి ఈ రాష్ట్రం విధ్వంసమైంది గత 24-19 మధ్య. మరి ఒక వైసీపీ పరిపాలన, ఒక పారదర్శకం లేని పాలన, ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు లాంటి పరిపాలన సాగించే జగన్మోహన్ నాయకత్వంలో ఏ విధంగా పరిశ్రమలు ఆ రోజు వెళ్ళగొట్టారో, మేము ఇక్కడికి రావని వాళ్ళు వెనక్కి వెళ్ళడం జరిగింది. అటువంటి పారిశ్రామికవేత్తలందరినీ కూడా ప్రోత్సహించి వారికి కావాల్సిన అవకాశాలని ఇక్కడ ఉన్నాయని తెలియపరిచి తీసుకొచ్చిన ఘనత ఈ రోజు సిఐఐ సదస్సు విజయవంతమైందన్నా, 13,25,000 కోట్ల రూపాయల పైచీలకు పెట్టుబడులు వచ్చాయన్నా, సుమారు 613 పరిశ్రమలు ఒప్పందాలు చేసుకున్న స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే ఒక కార్యక్రమం ద్వారా ఎక్కడికెక్కడ వారికి అనుమతులు ఇచ్చి ప్రోత్సహించి అన్ని పరిశ్రమలు కూడా గాలిలో పెట్టే పరిస్థితి, వాటిని ప్రణాళికాబద్ధంగా ఈ యొక్క పెట్టుబడులు పెట్టించే బాధ్యత నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి సారథ్యంలో, కేంద్ర ప్రభుత్వం అండా దండలతో ఈ రోజు కొనసాగించడం శుభ పరిణామం. యువతకు ఉద్యోగాలు కల్పించే బాధ్యత తీసుకున్నటువంటి ఒక దార్శనికుడు, ఒక స్ఫూర్తిదాత అయినటువంటి నారా చంద్రబాబు గారి నాయకత్వం మనం ఉండడం గర్వకారణంగా ఈరోజు భావిస్తా ఉన్నాం. మరి అటువంటి నాయకత్వాన్ని బలపరచాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజానీకం అందరి మీద ఉంది. నిరంతరం 18 గంటల పాటు కష్టపడే సంకల్ప బలంతో సమాజ కోసం 75 సంవత్సరాల వయసులో కూడా 18 గంటలు పనిచేసే ఒక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన అడుగుజాడల్లో రాష్ట్ర యువతకు మార్గదర్శకుడై యువగళం స్ఫూర్తిదాత, ఆనాడు యువగళంలో ఏ విధంగా అయితే హామీలు ఇచ్చాడు వాటన్నింటిని తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత తీసుకొని నిరంతరం కష్టపడే IT మంత్రి నారా లోకేష్ బాబు గారి సారథ్యంలోని గర్వంగా చెబుతూ ఈ యొక్క 16,31,000 ఉద్యోగాలు వస్తే ఒక్కసారిగా అన్ని కుటుంబాల్లో కూడా వెలుగులు నింపే బాధ్యత, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత, సూపర్ 6 ఇచ్చిన హామీలను అమలు చేసే బాధ్యత, సంపద సృష్టించి ఆ సంపద ద్వారా పేద ప్రజలకు సంక్షేమాన్ని అటు ఇచ్చిన సూపర్ 6 హామీల్ని అమలు చేసే బాధ్యత నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం తీసుకోవడం ఈ రాష్ట్ర ప్రజలకు ఒక పూర్వజన్మ సుకృతమని భావిస్తూ రాష్ట్ర ప్రజలంతా కూడా వారికి ఆశీస్సులు ఇచ్చి 10 కాలాల పాటు ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ సిఐఐ సదస్సు ద్వారా వచ్చిన పెట్టుబడిని స్వాగతిస్తూ అదేవిధంగా హర్షం వ్యక్తం చేస్తూ ఈ రాష్ట్రం పరిశ్రమలకు పెద్దపీట వేసే ఏదైనా ఉందంటే చంద్రబాబు నాయకత్వ ప్రభుత్వం తెలియపరుస్తూ జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు.